ఓ పసానా మ్యాచ్ ఆడాడు. అరే నువ్వు పోసిన రోజులు అవుతుందిరా, ఇప్పుడే మ్యాచ్ చూడమంటాను.
వారం వారం అవుతుంది అన్న, వారం అవుతుంది. చూడు చూడు,
అంతమంది అయినా చూసుకోరా సాయంత్రం.
ఊరేళ్ళు పోసుకుంటే ఇంకా ఇంకా ఊరేళ్ళు పోయిరా, ఇంక ఊరేళ్ళు పోయి.
నీకు పోయేకాలం ముందు వచ్చిందిరా కుమార్గా.
అరే మంచిగా మాట్లాడు రీ.
అరే మాస్టర్ రాలేదురా, ఇంకా 2-3 సార్లు అటు ఇటు మంచిగా నేర్పు. సరే సరే. నల్లబాబు కూడా వచ్చిందంటే లొల్లే ఇక.
నీ బల్బు బాగానే ఉంది ఏంద్రు.
ఇట్లకే బల్బు ఉన్నదో చూపిస్తారా బల్బు గురించి?
చూద్దాం.
ఓరా ప్రసాదు, ఊకే అల కుప్పల కొంటే తిరుగుతారు, ఏ పాటి ఇచ్చిర్రాలు పైసలు? జాగ ఏడే లేదు కదా, ఇక్కడ ఒక్కకానే ఉన్నది జాగా. ఈ జాగాలు అట్లు పడతాయా? ఇన్నే పట్టు జాగే లేకుండా అవుతుంది ఈ కేపులా.
అరే ఓ తపాస్ మొక్కపడ ఏడేస్తాను రా పరదా, నా అడ్డ దాపున అటు పోసుకుంటాను ఏడేస్తాను రా నువ్వు పరదా.
అంటే మరి నేనే వేసుకోవాలి ఇక.
ఓ తపాస్ మొక్కపడ తీ, నేను పోసుకోవాలి అట్లు.
ఏ అడ్డు పోసుకోవాలంటే నా జాగున్నా కానీ నేను వేసుకుంటానా?
పరదా తీసేయరా.
ఏయ్ నా పరద ముడితే నువ్వు పరదలు, నువ్వు పరద అగో అగో.
ఏ నీ పరద ఉంటేనే ఉంటుందా నేను?
అరే నేను ఏడే పోసుకోవాలరా మరి?
నా ఇంకున్నాయి రా 5 ఎకరాలు అట్లు, నీ పరుచుకోవాలా?
అరే ఈ 5 ఎకరాల నుంచి 2 ఎకరాలలో మేము రైతులం కాదారా? మేము 2 ఎకరాలలో రైతులం కాదా?
ఏంటి నువ్వు అటు పోసుకోపోరా, అటు పోసుకోపో.
ఎటు పోసుకోవాలి? ఇది ఉన్న జాగానే పోసుకోవద్దా?
నిన్న అడ్డ పక్క పట్ట అటు పోసుకుంటే నేను.
అట్లా పక్క పడి అంటే ఏడైనా ఇట్లా అంటే అవుతాను.
అరే
ఏయ్ ఏయ్ పరదలు పరద చింపవు నీవు.
అరే నీ పరద ఎక్కడ ఎక్కడ నీ ఏరియారా?
ఎట్లా ఏనియవు? నీ పరద ఏనిస్తానా?
నీ పరద
నీ పరద ఏనియా?
కమ్ కమ్.
నీ పరద ఎత్తి ఇస్తారా? నేనే.
అరే ఓ బతకమార్గా.
ఏయ్ ఏయ్ ఏ ఈడ జాగుందా నేను పోసుకుంటా అంటే నువ్వు 10 ఎకరాలు అటు పోతే నేను ఊరుకోనా?
అరే మోసిడికే పోసుకుంటా నేను, నాకు హక్కులేదారా?
అరే హక్కు లేదా నాకు లేదా?
నువ్వు కట్టు పోసుకోపో, నా అటు దాకా రారా.
ఎటు? అరే ఈడ జాగుందా నేను పోసుకుంటా.
నాకు నేను పరద పట్టుకుంటే ఇంకా లేదు, నా పొలం కోసేది పోతారు ఇప్పుడు ఆడ.
పొలం పోసేదంటే ఏడే లేకుండా ఇది అంత అటు పోతే 10 గుంటల పొలం, 10 గుంటలు అటు తెచ్చిన పోసి.
ఏ గబ్బ ముచ్చడా, గబ్బ ముచ్చడా.
అరే అదిగా దొబ్బకు నిన్ను పొలం కాడ గట్ల చేస్తారా నువ్వు?
అరే నీ బొక్కలు ఇస్తారు రే.
ఈడ గట్ల చేస్తారా?
నువ్వేం చేస్తావు?
అదా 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 గుద్దు.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఓ బావా, అరే గొడేదందా
అరే బాగానే ఉన్నది కాదు.
అబ్బా, మనం అనుకున్నట్టు అయిందే. వాడిని అలా బండి ఎత్తేసాడు, నా పడదాని నాడు మనం అనుకున్నట్టు అయింది.
అరే నన్ను కూడా ఇంతకుముందు కట్టే అన్నారా వీడు.
ఓ పసా సార్ ఇట్లా. అరే ఏమైతుంది
అగో కథ చూసినావా?
మనం అనుకున్నట్టు జరిగింది ఆడ.
అరే వీడు ప్రతిసారి ఇట్లనే లొల్లి చేస్తాను రా. నన్ను అయితే పైసలు తీసుకొని పేర్లు రాపిస్తానని లొల్లి చేస్తాడు.
మా తొక్కుదాంపా.
ఈయన తొక్కుదాంపా.
తొక్కుదాంపా.
అడుగుదాం మంది ఎట్లయితే అట్లనే.
అరే నీకు సిగ్గుమానం రాదురా, ఎవరిని నెగులని ఎవరా? నా అట్ల పరద దాపు ఆ పరద వేసుకొని అటు యానట్లంతా ఇటు చీనట్లంతా నువ్వు లంచం తిన్న పేరు చేస్తావు బోసిడికే. ఇక ఇట్లయితే నీకు సిగ్గుమానం రాదురా. సిగ్గుమానం
ఐకేపీలా పరద వేసుకున్న దానికి కత్తి గిట్ల కొడతారు నన్ను, కొడతారా? అరే సదిగా
ఏ కొడతారా కోరుగా.
కొట్టుట్లా కొట్టుడు కానీ ఎవడో వచ్చి వెనకదా అన్నిండ్రా, వాడిని చూసుకుంటా నేను.